ఏం చేస్తారు?
నేను కాకతీయ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నా, పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో.
PhD scholar. ఓకే, రైట్ అన్న. మొత్తానికి ఇక మనం తెలిసిందే, ఇప్పుడు వరంగల్కి సంబంధించిన ఖమ్మం, వరంగల్, నల్గొండకు సంబంధించిన పట్టభద్రుల స్థానానికి ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి. ఏమనుకుంటారు కేయూ స్టూడెంట్లు ఏమనుకుంటున్నారు అసలు?
ఏమున్నది అంటే విద్యార్థులకు ఈ ఎన్నిక ఉప ఎన్నికలు ఏంటంటే ప్రభుత్వానికి మార్పు మార్పు అని చెప్పి 420 హామీలు ఇచ్చి 6 గ్యారెంటీల పేరుతో ప్రజలు మభ్యపెట్టి ఏదో మార్పు అంటే కేసీఆర్ చేసిన దానికన్నా ఇంకా రెట్టింపు అయినా అందుతుంది ప్రజలకు అనేది ఆశపడ్డారు. మార్పు మార్పు అనేది పోయిండ్రు. మార్పు పోయి ఏ విధంగా బాధపడతాను అనేది మాకు గ్రామాల్లో తిరుగుతుంటే సరే మన రీసెర్చ్ పర్పస్ అలా మన ఫీల్డ్ వర్క్ పోయినప్పుడు కూడా ప్రజలకు కనీసం జిమ్మదారి అంటూ లేడు గ్రామాలలో. నిన్నటి నిన్న గ్రామాలలో విన్నప్పుడు మా ఊర్లో సొంత విన్నప్పుడు పంట పొలాలలో రైతుల వ్యవస్థ కూడా వ్యవస్థ పట్టుకునే పరిస్థితి లేదు గ్రామాలల్లో.
లేదు. అవునవును.
గ్రామాలలో ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అప్పుడు వర్షాలు మనకు వారం రోజులు 5 రోజుల ముందు భారీ వర్షాలు చెప్తాంటే కూడా వాతావరణ శాఖ ఒక క్లియర్ ఇచ్చుకుంటా ఉన్నా కూడా సంబంధించిన ఆ రైతు వరి ధాన్యాలు కానీ రైతుకు సంబంధించిన ఏ పని కూడా చేయలేదు.
అంటే
అలాంటి తరుణంలో గతంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ముందుగానే అడ్వాన్స్లో ఉండి వెహికల్ తీసుకొచ్చేది, అమలు నిర్మించేది, ఇమీడియట్గా లిఫ్ట్ చేసి రైతులకు ఇబ్బంది కాకుండా చేసేది.
అవును,
అని చాలామంది అప్సెట్ అవుతారు.
అయితే మరి ఎట్లా ఉంది ఈసారి మళ్ళీ ఎలక్షన్ అనేది కూడా సడన్గా వస్తూ ఉంది. ఇటు కాంగ్రెస్ నుంచి దిగిండ్రు, అక్కడ బీజేపీ నుంచి పోటీలో ఉన్నారు, ఇక్కడ బీఆర్ఎస్ నుంచి కూడా పోటీలో ఉన్నారు. ఎవరు గెలిస్తే నిజంగా ఇక్కడ బాగుంటుంది, ఎవరికి అవకాశాలు ఉన్నాయి చెప్పండి.
మీరు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఇది ఉద్యమాలకు మొదటి సందు కూడా ఏ ఉద్యమం వచ్చినా, రైతాంగ ఉద్యమం వచ్చినా, తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చినా, అంతకుముందు రజాకారులు ఏదున్నా కూడా ఈ 3 జిల్లాల నుంచే తిరుగుబాటు అనేది స్టార్ట్ అవుతుంది.
మూడు అది అవు స్టార్ట్ అవుతుంది.
ఎక్కువ కూడా ఉద్యమకారులు ఇక్కడి నుంచి మూవ్మెంట్ ఇది, నక్సల్ మూవ్మెంట్ ఇది, అన్నిటికీ చరిత్ర గల ఈ 3 జిల్లాలే. ఎక్కడ ఏం స్టార్ట్ కావాలన్నా కూడా వీళ్ళ పార్టీ నుంచే స్టార్ట్ అవుతుంది. కావున ఏంటంటే ఈ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కావాలంటే చట్టసభలలో కూడా ఆపోజిషన్ అనే వ్యక్తి ఉండాలి. ఎందుకంటే అధికార పార్టీ అది ఈ ఎన్నిక ఎమ్మెల్సీ ఓడిపోయినా వచ్చేది లేదు అనేది పోయేది లేదు. కానీ అడిగే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే పెద్ద మోసాల పార్టీ. అది మోసాల మీదనే వాళ్ళు వస్తారు, మోసాల మీదనే వాళ్ళు ఉంటారు, 5-10 ఏళ్ళు చేస్తారు, మళ్ళీ పక్క జరుగుతారు. కానీ ప్రజలకు ప్రతిపక్ష గొంతుక అనేది చట్టసభలు ఉండాలి. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కావాలంటే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీని ఓడించే కంపల్సరీ ఓడిస్తారు, ఓడియబోతున్నారు అందరూ.
రైట్. ఇప్పుడు ఇదే చెప్తాం, మొన్నటిదాకా టీవీల ముందు ప్రాపగండా చేసిన వ్యక్తి, లేకపోతే అబద్ధాలు ఇవన్నీ మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ బరిలో దిగుతా ఉన్నాడు. నన్ను శాసన మండలి పంపిస్తారా లేకపోతే శ్మశానానికి పంపిస్తారా అని చెప్పేసి ఆల్రెడీ మళ్ళీ యథావిధిగా బ్లాక్ మెయిల్ స్టార్ట్ చేస్తా ఉన్నాడు.
అయితే Teenmar Mallanna అంటే కొంతవరకు పోయిన ఎన్నికలలో కొంత ఏదో యూట్యూబ్ పెట్టి కొంత పిల్లలకు ఎంటర్టైన్మెంట్ చేసి కొంత తెలియని వాళ్ళకు కొంత ఏదో ఉత్సాహం కల్పించే వరకు ఏదో టెంపో వచ్చింది అయిపోయింది. ఆ క్రియేట్లో ఉండే ఆయన టీవీలో కనబడంగానే అద్దాల అద్దాల గ్లాసులో కనబడంగానే నాది మొత్తం నేను పెద్ద స్థాయిలో ఉన్నా, నాకు నెట్వర్క్ ఉన్నది, నేను మొత్తం అది చేస్తా ఇది చేస్తా అని ఏ కులాన్ని మతాన్ని రెచ్చగొట్టడం, ఏమైనా చిన్న న్యూస్ దొరికి దాన్ని పెద్ద తయారు చేయడం, లేదా భార్యాభర్తల పంచాయతీ దొరికినా, భూమి పంచాయతీ దొరికినా దాన్ని హైలైట్ చూపించడము, సిఎల్ఎస్ఏ మనం చూస్తాను, సిఎల్ఎస్ఏలు కల్పించి మేము తమాషా చేస్తాను ఇదా ఇదా అని ఏదో రకంగా నేనంటూ క్రియేట్ చూపించుకోవడం కోసం ఇది అయింది.
అవును.
ఆయనతో అయ్యేది లేదు, పోయేది లేదు, అయ్యేది కూడా ఉండదు. ఆయన సత్తడా సాగుతాడా అనేది ఆయనకే అప్పుడు ఎంతో కొంత ఉన్నది, అప్పటికి ఇప్పుడు అర్థమైంది.
అంతేనా?
ప్రశ్నించే గొంతుక ఈ 6 నెలల కానీ చెడిపోయింది. ఏ క్వశ్చన్ వేసింది గవర్నమెంట్? ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ పోయి నువ్వు పోయి వంచన చేరి టికెట్ తెచ్చుకున్నావు, ఎమ్మెల్సీ కావాలంటే నీ ప్రయోజనం కోసం నువ్వు పోయినావని అర్థమైంది.
అవును.
మొన్నటికి ఇప్పటికి నీ గౌరవం తగ్గుతుంది. ఎందుకంటే మొన్నటిదాకా నువ్వు సరే పార్టీలకు అతీతంగా పనిచేసినావా, ఒక పార్టీ పనిచేసినావా, ప్రజలు కొంత ఆలోచించిన కొన్ని ఓట్లు నీకు పడగలిగినాయి అదిట.
అవును. అవును.
కానీ ఈసారి పడే పరిస్థితి లేదు. ఎందుకంటే నువ్వు ఒక పార్టీకి మద్దతుగా వెళ్ళిపోయావు, ఆ గౌరవం నీకు ఉండదు.
అవును.
ఎందుకంటే ఇండిపెండెంట్ ఉన్నప్పుడు నువ్వు అన్ని పార్టీలు తిట్టగలుగుతావు. ఇవాళ నువ్వు అదే అధికార పార్టీ మళ్ళీ పోయినావు, వాళ్ళ 6 నెలల కానీ నీ క్వశ్చన్ ఏది? నిరుద్యోగ భృతి పైన ఏది, రుణపంపి ఏది, ఏది 2500 మహిళల యొక్క భృతి ఏది, రైతు కరెంట్ ఎక్కడ పోయింది, ఎక్కడ పోయినావు, ఏ సమస్య మీద నువ్వు మాట్లాడుతున్నావు, నీకు ఇవాళ ఓట్లు ఎత్తారు.
అవును. రైతులేమో కరెంట్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు.
ఉన్న ప్రేమ, ఉన్న నీ మీద గౌరవం అంతా పోయింది. ఎందుకంటే ఉండదు. ఎందుకంటే ఇవాళ తెలంగాణ ప్రజల్లో 3 జిల్లాల్లో ఉన్న ముఖ్యంగా ఉన్న ప్రజలు గ్రాడ్యుయేట్స్ బాగా తెలియకలలు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. ఎందుకంటే ఒక ప్రభుత్వమే మోసాల మీద 420 హామీల మీద గవర్నమెంట్ ఏర్పడ్డది. అరే ఎంత మీద 1.8% తోటి ఓట్లతో పోయినామా, ఏదో మిషన్ జర కోపం వచ్చి కొంచెం వచ్చే వరకు అది 2-3 రోజుల ఏదో ప్రభావం జరిగింది, ఇబ్బంది జరిగింది. అలాంటి ప్రభావం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఏదో గ్రాడ్యుయేట్లు అందరూ కూడా ఎవరు చెప్పినా వాళ్ళకి ఆ విజన్ ఉంటుంది, ఎవరికి వేయాలన్నా అదే ఉండదు. గతంలో మనం మేధావులనే ఈ సభలలో పంపినాం. ఈ ఎన్నికనే డిఫరెంట్ ఉంటుంది, ఈ ఎన్నికనే ఒక అనాదిగా జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రొఫెసర్స్కు, మేధావులకు, మంచి థింకర్లకు ఇచ్చే ఒక ఎమ్మెల్సీది.
అవును. అవును. అవును.
ఎందుకంటే గతంలో మనం చూసుకున్నాం ఒక చుక్క రామయ్య, దిలీప్ కుమారు, ఆ తర్వాత వచ్చే ఎస్ఎన్ రాజు, రామచంద్రు, మొన్నటికి మొన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఒక మంచి మేధావులకు ఒక ఆలోచన ఉన్న విధానంలో వరకు కంపల్సరీ వాళ్ళకే ఇచ్చేది, ప్రజలు కూడా వాళ్ళకి గెలిపించేది.
అవును.
పార్టీలు ఉన్నా లేకున్నా వాళ్ళ వ్యక్తిని కూడా ఇమేజ్ కూడా చూస్తారు.
అవును.
అలాంటి వ్యక్తి మళ్ళీ అది గెలుస్తారు తప్ప ఈ చీటింగ్ చేసు, ఈ ఫోన్లలో ఇది చేపుడు, టీవీలో పెట్టుకొని ఇది చేసి అది చేస్తే మాత్రం చేయరు. ఏదో పోయినసారి కొన్ని ఓట్లు వచ్చినాయి, ఏదో పార్టీలు ఇంత పనిచేసింది కదా అని 34 ఎవరు వాళ్ళు తిరిగేది పోయేది లేదు అని కాంగ్రెస్ పార్టీ అట్లా పారేసింది ఆయనకు. ఆయన గెలుతాడా గెలుతా ఆయన ఏదో అనుకుంటాను ఏముండేదట.
<chuckles> అంతే.
కాంగ్రెస్ పార్టీ అప్పటికిప్పుడు ఉన్న మైలేజ్ కూడా లేదు. అప్పుడంటే ఏదో మార్పు జరగాలి, ఇది ప్రభుత్వం ఇట్లా వేసింది, ఏదో జనాలు కొంత అటు ఇటు కొంత బ్యాలెన్స్ మీద మిస్ అయింది తప్ప ఏదో మనకు చిత్తు చిత్తు కూడా కొట్టాలంటే మన అన్ని సీట్లు రావు.
అవును.
ప్రజలేనా ఉన్నది. ఎందుకంటే ప్రతిపక్షం ఉండాలి, ఉండాల్సింది ఏంటంటే వాళ్ళు సాధ్యం కాలే, కాంగ్రెస్తో నిలబెట్టుకుని రాలే, మాట్లాడు కాలే. ఇలా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలు ఘనమైన ప్రతిపక్షం ఇచ్చిండు, బలమైన ప్రతిపక్షం ఇచ్చిండు. ప్రజల హక్కుల కోసం ఏదైతే కూడా వాళ్ళ హామీల అమలు కోసం ఈ టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కొట్లాడుతుంది. ఎందుకంటే ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా ఆపోజిషన్ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ప్రశ్నలు ఏదైనా అసెంబ్లీ పెట్టుకున్నా, కౌన్సిల్ పెట్టుకున్నా కనీసం ప్రశ్నలు వేసుకో లేకపోతే కూడా ప్రభుత్వం ఎప్పుడైనా కూడా మొద్దు నీళ్ళే ఉంటుంది. మేము ఓహో వాహా అన్నట్టు సపోర్ట్ కొట్టుకుంటే పోతుంది. కాబట్టి ప్రశ్నించే గొంతుకు ఉండాలి. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ఖచ్చితంగా క్వశ్చన్ అడిగేది ఏదైతే కూడా ప్రశ్నించే ఉండాలి. ఏదైతే నిరుద్యోగ భృతి ఇచ్చినవో, ఏదైతే కూడా జాబ్ క్యాలెండర్ ఇచ్చినవో, మెగా డిఎస్ ఇచ్చినవో, తర్వాత ఏదైతే కూడా మనకు తులం బంగారం చెప్పినావో, కళ్యాణ లక్ష్మి అనేది దానికి ఇంకా 60,000 ఏడైతే ఆశపడ్డారు.
అవును.
రుణమాఫీ 9 తారీఖు అయితే కదా 2 లక్షలు అయితే కదా అని తుట్టుపడ్డారు. 5 లక్షలకు ఇల్లు ఇస్తాను కదా అని ఆశపడ్డారు. ఇలా నిరుద్యోగ భృతి ఇస్తానని ఆశపడ్డారు. 2,000 పెంచిన 4,000 చేస్తానంటే ఆశపడ్డారు తప్ప ఆయన మీద ప్రేమతోటో ఆయన మీద ఏదో తెలియదు. ఆయన విషయం తెలిసిన మనం చూసినాం, ఎవరి చరిత్ర ఏంది, రేవంత్ రెడ్డి గారి చరిత్ర ఏంది, ఎట్లా ఏ పార్టీ నుంచి ఎట్లా వచ్చింది ఏంది అంతా తెలుసు.
అవును.
అదే ప్రజలు కొంత ఏదో ఒక రోజు కొంచెం కోపం వచ్చే వరకు అది అనుకోకుండానే మిస్ అయిపోయింది తప్ప ప్రజలు ఇబ్బంది పడతారు. వాస్తవంగానే ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నిక అనేది కొంచెం మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఇస్తారు. ఏమంటే ఇట్లా ఎట్లా ఇప్పుడు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి తర్వాత బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి ఉన్నారు. ముగ్గురు ఎవరు గెలిస్తే కొంచెం బాగుంటుంది అనేది మీరు అనుకుంటారు?
ఇప్పుడు ముగ్గురు పర్సన్స్ చూసుకుంటే ఎవరి ప్రొఫైల్ చూసినా కూడా ప్రజలు మేము ప్రొఫైల్ అంటే ఇది గ్రాడ్యుయేట్స్ ఉంటారు కాబట్టి, విద్యావంతులు కాబట్టి, టీచర్లు కాబట్టి, ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు కాబట్టి ప్రొఫైల్ చూస్తారు.
అవును, ప్రొఫైల్.
అంటే ఎవరైతే ఇంత ముందుకు చరిత్ర చూస్తుంటారు, ఎవరైతే నిరుద్యోగుల నుంచి కొట్లాడేళ్ళు, ఎవరైతే సామాజిక సేవలు ఉన్నారు, ఎవరైతే కూడా సమస్య పరిష్కారం కోసం పనిచేసేళ్ళు, ఎవరైతే కొంత మానవీయత కోణాలు ఉన్నారు, ఎవరు కూడా సర్వీస్ చేసేళ్ళు అనే కోణం చూసే ఇలా ఫలితాలు రాబడతారు. ఎందుకంటే Teenmar Mallanna వచ్చిన తర్వాతోటి అయ్యేది లేదు పోయేది లేదు. ప్రశ్నించే గొంతుకు ఎక్కడ ఉండాలి? ప్రశ్నించే గొంతు అధికారం ఎట్లా పోయినావు? ఇన్ని రోజులు 10 ఏళ్ళు నువ్వు ప్రశ్నించే గొంతుకా, నేను ప్రజల కోసం పనిచేస్తానా, వీళ్ళకి సాయం చేయాలి.
అవు.
మరి నువ్వు ఇప్పుడు ప్రభుత్వంలో పోయినావు, ఎట్లా పోయినావు? ప్రభుత్వం పోయినావు అంటే నీకు ప్రభుత్వాన్ని నువ్వు వ్యసనించలేవు. వాళ్ళు ఎమ్మెల్సీ అలా ఏ గవర్నమెంట్ ఉన్నా అలా పర్సన్కు అడగలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక రాజుకు ఎదురుగా చిన్న ఎమ్మెల్యే ఎంపీగా తర్వాత ఎమ్మెల్సీ మాట్లాడరు ఎవరైనా కూడా.
అవును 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 అవును.
వాళ్ళు చేసిన దానికి సప్పట్లు కొట్టాలి, ఓహో ఆహో రాజు పోసిండు అని చెప్పి సప్పట్లు కొట్టడం, పూలదండ పాలు పోసుడు తప్ప ఆ గెలుపు అనేది అది నువ్వు గెలిచినా ఒకటే గెలవకుండా ఒకటే. అది ఎందుకు నువ్వు పోటీ చేస్తున్నావో నేను గౌరవాన్ని తప్పించుకో. ఎందుకంటే ఏ సమస్య ముట్టుకున్నా దాన్ని బ్లాక్మెయిల్ చేయడం, పైసలు సంపాదించడం, నీ వ్యక్తిగతంగా జీవితాన్ని ఎంజాయ్ చేసుకున్నావు, ఏం జరిగినా కూడా తెలంగాణ ప్రజల మీద రుద్దడం, ఇలా ఎవరికి ఏం తెలియనట్టు నువ్వేదో చైతన్యపరచడం అనేది ఇలా ఏదైతే కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి పూర్వం నుంచి కూడా తిరుగుబాటు అనేది ఏదైతే కూడా ఫస్ట్ నుంచి ఉన్నది, ఈ బ్లడ్లోనే ఉన్నది, ఈ రక్తం ఈ గడ్డ మీదనే ఉన్నది. ఎందుకంటే ఈ ప్రజలు ఎంతకైనా కూడా తిరుగుబాటునే వదుకుంటారు. ఎంతైతే కూడా వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఎవరు చంపుకోరు.
అవును.
అన్నం లేకుండా వసుకుంటారు, ఆ పూట నిద్ర లేకుండా వసుకుంటారు, అన్నం లేకుండా వస్తారు, కానీ ఆత్మగౌరవం ఒప్పుకోరు ఇవాళ.
అవు.
ఎందుకంటే ఈ ఆత్మగౌరవం అయితే కూడా తెలంగాణ ఉన్న ఈ 3 జిల్లాలు ఏదైతే కూడా మనం చూస్తున్న ప్రతి ఉద్యమాలలో ఇవాళ ముందుండే ఈ 3 జిల్లాలు ఇలా మంచి మంచి రిజల్ట్ ఇవ్వబోతారు. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ అనేది అంటే మన మేధావి వర్గం అనేది కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి షాక్ ఇవ్వబోతున్నారు అనేది కూడా క్లియర్గా కనబడుతుంది. ఏదైతే గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఉన్నారు, ఆయన మరి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అనేది ఓన్లీ ఎలక్షన్ టైంలో కనబడతాడు. టీవీలో ఉన్న ఓన్లీ మోడీ ఫోటో పైన ఉంటుంది, ఆయన కింద ఉంటాడు అంతే తప్ప కానీ ఆయన క్యాడర్ను సాధించడం కానీ సర్వీస్ చేయడంలో కానీ ఇక్కడ కూడా మీకు కనబడలేదు.
కింద ఉంటాడు.
పేరు వినబడుతుంది అంతే కాదు, అంతేగాని పబ్లిక్లో ఖర్చుడు ఉంటుంది, కరవాంట ఉంటుంది, కార్యకర్తలు ఉండరు, ఏమిటి ఒకడే వస్తాడు, ఆ పార్టీ మీటింగ్ ఉంటాడు, సీనియర్ అని వాళ్ళ మీద పట్టుకుని ఆ ఇన్ఛార్జ్ పేరు రాసుకుంటాడు, అంతవరకు పరిమితం అంతే.
అంతే అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
అంతే ఇది వాళ్ళు చేసిన మిస్టేక్ అదే. ఒక మేధావికి ఇవ్వాల్సిన ఎమ్మెల్సీ ఇది, ఒక విద్యావంతునికి ఇవ్వాల్సినది, ఒక ప్రొఫెసర్కి ఇవ్వాల్సింది.
అవును.
సామాజిక సేవలు ఉన్నాడు, సామాజిక సమాజం పైన అవగాహనలకు ఇచ్చాల్సిన టికెట్ వాళ్ళకి అసలు ఎవరికి వెళ్ళా కూడా వాళ్ళ అభ్యర్థి చూస్ చేసుకోవడానికి కూడా వాళ్ళు వెనకబడిపోయిండ్రు.
అదే లేదు అంటే అభ్యర్థి.
ఆ అభ్యర్థులనే ఉంటుంది ఇది. ఎందుకంటే ఒక గతంలో మన చరిత్ర చూసుకున్నా గొప్ప గొప్ప వాళ్ళకి టికెట్ ఇచ్చేది, గొప్ప గొప్ప పార్టీలకు అతీతంగా గెలిచి గౌరవంగా ఇచ్చేది ఇది.
అవును.
ఎందుకంటే గ్రాడ్యుయేట్స్, ప్రొఫెసర్స్, తర్వాత వీళ్ళందరికీ ఏదో టీచర్లు, పోలీసు వీళ్ళందరూ ఎన్నుకునే ఓటింగ్ ఇది.
అవును.
కాబట్టి మంచి పర్సన్స్ ఇవ్వాల్సింది పోయి వాళ్ళు ఏదో తిట్టిందని టీవీలో కూర్చొని స్క్రీనింగ్ వాళ్ళకి ఇస్తే ఒక చీటర్ను 420 న్యూస్లు అబద్ధాలు చేసి నిజాలు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసే వ్యక్తికి ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చి అది కూడా ఇచ్చే తీసుకున్నారు వాళ్ళు.
అంతే.
ఇటు బీజేపీ నుంచి అయితే కేడర్ లేని లీడర్ ఆయన ఒకటే వస్తాడు ఒకటే పోతాడు, నేను చూస్తాను. కానీ ఎట్టి పరిస్థితులు ఆయన ఏం ఒక హెల్ప్ చేసింది, ఒక స్టూడెంట్స్ సాయం చేసింది లేదు, ఒక పేద విద్యార్థులకి అయినా హెల్ప్ చేసింది లేదు, ఒక సొసైటీకి అయినా అంతగా హెల్ప్ చేసింది ఎక్కడ కూడా కనమాలి ఆయన గురించి.
అంతే మొత్తానికైతే ఇది total end of the day దగ్గరకు వచ్చేసి 27th election కూడా వచ్చేస్తూ ఉంది.
అంతే మొత్తానికి.
ఎట్లా అంటే ఈయన మాట్లాడిన విధానం ఇప్పటికి కూడా అదే బ్లాక్ మెయిలింగ్ వ్యవస్థ, అదే నాకు వేస్తారా, నాకు వేయకపోతే అట్లవుతుందా ఇట్లవుతుందా అని చెప్పేసి ఒకవైపు వాళ్ళ సతీమణికి సంబంధించిన ఆమె కూడా కొంచెం వేరే రకంగా ప్రచారం చేయడము, అంటే మనం ఎస్సీ అని లేకపోతే తర్వాత ఇక్కడ బీసీ అని చెప్పేసి ఒక పోలరైజ్ చేయడం అంతా ఒక విధంగా నడుస్తూ ఉంది. ఇది అన్నిటి జనాలు నమ్ముతారనే.
అయితే ఇప్పుడు వార్తలలో ఉన్నప్పుడు మొన్నటి మొన్న గురుకుల రిజల్ట్ అదే వచ్చినప్పుడు ఏంటంటే మాకు బీసీ ఎస్సీ ఎస్టీపీలో కానీ 125 మార్కులు వచ్చినారు, 50 వాళ్ళ కానీ ఓసీకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 95 మార్కులకే వచ్చింది. ఈ బీసీ వాళ్ళు ఎంత నష్టపోతారు, ఈ ఎస్సీ వాళ్ళు ఎంత నష్టపోతారు, ఎస్టీ వాళ్ళకి ఎంత ఈడబ్ల్యూఎస్ అని వ్యవస్థ మాట్లాడిండు. కొంతమంది ఏదో రకంగా రిజర్వేషన్ ఉండాలి, మీ గౌడ్ల వాళ్ళు ఇంత పర్సెంట్ ఉన్నారు, మీ యాదవులు ఇంత పర్సెంట్ ఉన్నారు, పద్మశాలి కాపోలు అని పెట్టిండు. మరి నువ్వు ఇప్పుడు ఆ నిదానం ఎడిపోయింది, నువ్వు చెప్పిన హామీ ఎడిపోయింది, నువ్వు కొట్లాడాలా సీటు మనది అన్న వాదన ఎడిపోయింది. ఇప్పుడు ఇలా సీటు ముచ్చట ఎడిపోయింది, నువ్వు చెప్పిన వాదన ఎడిపోయింది. పోయి నీ మంద నువ్వు పోయి కండవ కప్పుకొని కాంగ్రెస్ వాళ్ళ చేతివి, ఎమ్మెల్సీ టికెట్ ఎత్తివి. నీ మంద నువ్వు వెళ్తే మరి నువ్వు చెప్పిన హామీలు ఎడిపోయినాయి. యాదవులు ఎడిపోవాలి, పద్మశాలి ఎడిపోవాలి, కాపులు ఎడిపోవాలి, వీళ్ళు ఈ కులం వాళ్ళు ఎడిపోవాలి, అది పోవాలి, ఎడిపోవాలి వీళ్ళందరికీ. అంటే నువ్వు ఇన్ని రోజులు 10 రోజులు 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వాన్ని తిట్టి ప్రజలల్లో నువ్వు మీడియాలో మరి ఎడిపోయింది నీ నినాదం.
అంటే ఒక ఎజెండా తోటే ఉన్నాడు అంతే.
అంటే ఎజెండా అంటే నీ పబ్లిక్లో పోవాలి, ఇది చేయాలి కాబట్టి ఏదో చేసినావు. నీ డ్రామాలంతా ప్రజలకు తెలుసు. నువ్వు సతీమతిని పెట్టినా సన్నిమతిని పెట్టినా ఇలా ఏం చేసినా నువ్వు శ్మశానం పోతున్నా గెలిపిస్తున్నా ప్రజలు వేరే క్లియర్ ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ కామన్ ఓటర్ అంటున్నావు, ఎలక్షన్ అప్పుడు వాళ్ళకి ఏదో అవసరాలు ఉండే అప్పటికప్పుడు రాత్రి పగలు ఎత్తే ఏదో జై కొట్టి అది ఓటు కొంత మళ్ళీంది. కానీ గ్రాడ్యుయేట్స్ అంత ఈజీగా ఉండరు, వాళ్ళకి అందరికీ తెలుసు ఏది ఏందనేది తెలుసు. వాళ్ళకి ఏ ఎన్నిక ఏ పర్సన్ అయితే రైట్ పర్సన్, ఏ వ్యక్తి అయితే మంచిగా ఉన్నాడు. ఇప్పుడు చూస్తాను మనం మీడియా రాసుకున్నా, సోషల్ మీడియా విన్నా, పేపర్ చూసినా సమస్య ఉన్న బెటర్ క్యాండిడేట్ ఎవరు, చదువుకున్న వ్యక్తుల ఎవరు, వాళ్ళ ఆదర్శప్రాయాలు ఎవరు, ఎవరైతే ఏ ఆలోచనతో పాలిటిక్స్ చేస్తారు అని కూడా క్లియర్గా ప్రజలకు అని అర్థమవుతుంది. సెలెక్టెడ్ పర్సన్ ఏదైతే గ్రామంలో అంత ఓటేసేది కాదు కదా, గ్రామంలో 150 మంది మీద కానీ ఎక్కువ మంది ఉండరు. మళ్ళీ ఇది ఉప ఎన్నిక కాబట్టి తక్కువ మంది ఓటర్సే ఉంటారు, తక్కువ మంది ఎన్రోల్మెంట్ చేసుకున్నారు. దాని గురించి చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వంకి ఈ ఎమ్మెల్సీ గెలవాలని ఓ అభ్యర్థి మంచిని పెట్టాలంటే వాళ్ళ సన్నాసులకు ఏం తెలవాలంటే ఈ ఉప ఎన్నిక కూడా సెకండరీ ఇన్వాల్వ్మెంట్ చేసుకుని పెట్టాదు. ఏదో 2001 పెట్టినప్పుడే అదే ఉండాలి. ఏ ఉప ఎన్నికకు ఎక్కడ ఏ ఓటు చేసుకోరు.
అదే ఉండాలి. అవును అవును అవును
మరి కామన్ ఎంపీ ఎన్నికలకు ఏది ఉన్నా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఏదైతే ఫర్దర్ ఒక కార్డు పెట్టిందంటే అయిపోయి 5 సంవత్సరాలకు అదే ఉంటుంది.
అవును, నేను అదే అనుకున్నా. అవును
కానీ 3 సంవత్సరాలకి 2.5 సంవత్సరాలకే ఉప ఎన్నిక వస్తే ఉప ఎన్నిక మళ్ళీ ఇన్వాల్వ్మెంట్ చేసుకోవడం అనేది ఉంటుందా?
అవును,
ఉండదు. కానీ మరి ఇది అడగాలి వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు త్వరలో మాకు ఈడ ఎమ్మెల్సీ కాబోతుంది, మా పార్టీకి అవసరం.
ఎంత లాలూచి వ్యవహారం ఉంది కదా.
కానీ వాళ్ళు కనీసం అది కూడా లేదు వాళ్ళకు, అది కూడా లేదు. అది కూడా ఎందుకు ఎత్తామని వాళ్ళకి సంబంధించిన ఎలక్షన్ కమిషన్కు లెటర్ రాయాలి.
అవును.
కానీ ఏది లేకుండా ఎవడైనా పోని ఎవడైనా గెలవని ఇంకొకటి పారేసిన ఏదో తెలంగాణ మొత్తుకున్నాడు కాబట్టి అని ఏదో మళ్ళీ నాకు మరి అది అవగాహన ఉన్నది లేదో విశేషాలు తీసుకున్నాడు, ఏదో నేను సత్తానా బతుకుతానా నన్ను గెలిపించుకుంటానని ఉత్తుత్త మాటలు మాట్లాడతారు. దీనిపై సత్యం లేదు. మార్పు రావాలన్నా ప్రజలు మార్పు ఇచ్చారు. మళ్ళీ మంచివాడు గెలిపిస్తారు.
అవును,
ఈ తిరుగుబాటు ఆయనకు అది ఏముండదు, ఆయనకి ఎబిడి. అందుకే ఆయన గెలుతానన్నాక చంపుకుంటారా అని ఎందుకు రావాలి?
గెలవడు కాబట్టి.
ఇప్పుడు గెలవను కావాలని ఆలోచన ఉన్నాను, నన్ను చంపుకుంటారా లేదా శ్మశానం తోలుతారా, ఇలాంటి మాటలకు ప్రజలు ఏం పెద్దగా పనిచేయరు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం మంచిదైతే నువ్వు ప్రజల సర్వీస్ ఇస్తుంటే ఆ మాట నీకు అవసరం లేదు. నీ ప్రజలు స్వీకరిస్తారు, ప్రజలే గెలిపిస్తారు తప్ప. కానీ పొలిటికల్ పోయి నీ సావుడు సంపుడు ఇది అది కరెక్ట్ పర్సన్ కాదు. ఒక ఎమ్మెల్సీ ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఒక పర్సన్ ఏదో మాస్ పీపుల్గా మాట్లాడినట్టు చంపుకుంటారు అనేది మాట్లాడేది కరెక్ట్ కాదు, ఆ పద్ధతి కాదు. ఆ మాటతో ఉన్న కెపిటల్ పోయింది.
ఓకే అన్న, thank you very much అన్న.
Thank you, thank you.